మొన్న ఒక పేపర్ దొరికితే చదివిన మైండ్ అడ్జస్ట్మెంట్ మెకానిజమ్స్ అని ఏదో భలే ఉందని చూస్తే కోపం వస్తేనంట కర్ర తీసుకుని పరుపును కొట్టేలట. One of the best mind adjustment mechanisms అని. అంటే ఎవడో ఒకరిని కొడితే తప్ప అదే మెకానిజం రా. యాంగర్ మేనేజ్మెంట్ అంటే ఏమి లేదు, గోడని కాలుతో తన్ను, పిల్లల్ని తన్నొద్దు, అది రాసిందంటే అదే. ఏ పెద్ద సోది మేనేజ్మెంట్ అనిపించింది నాకు. మనస్సును కంట్రోల్ చేసేవాడు ఎవరంటే దాని సృష్టికర్త. ఆయన చేతికి అప్పగిస్తే సెట్ అయితే. మీకు గూగుల్ చేసి చూడండి, ఫోర్డ్ యొక్క అద్భుతమైన సాక్ష్యం ఒకటి ఉంటుంది. ఫోర్డ్ కారు ఒకడు చేతగాక దాంతో ఏగలేక ఆక్షన్లో పడేశాడంట కానీ బేడకి కోట్ల రూపాయల కారుని. ఓ అందరూ ఆక్షన్లోకి వచ్చేసి అది స్టార్ట్ అవి సత్తలేదంట అసలు. నలుగురు కలిసి ఉత్సాహవంతులు దాన్ని కొనేశారు, చూద్దాం దీని సంగతిని. కొన్నారు కానీ దాన్ని స్టార్ట్ చేయడం ఎంతమంది మెకానిక్లు వచ్చి గొడవ చేసిన పని అవుతలేదు, అనవసరం తగలబెట్టేసిన డబ్బులు అని బాధపడుతున్నారు. ఆ టైంలో ఈ ఆక్షన్ ఏందిరా, ఈ గొడవ ఏందని చేస్తే ఫోర్డు వచ్చారంట. చూస్తే వాళ్ళు ఇసిగిపోతే ఈయన కొనేసాడంట. నువ్వు ముసలోళ్ళు ఉన్నావు చూస్తే మా వాళ్ళు అవలేదు, ఎందుకు కొనేసంటే బాగు చేసుకోవచ్చు కదా అన్నాడంట. బాగు చేస్తావు, చాలామంది మెకానికలు అయిపోయారన్నారంట. సరే బానెట్ ఎత్తి కాసేపు ఏదో ఇటుకి ఎరిగాడంటే స్టార్ట్ అయిపోయింది. వేసుకెళ్ళిపోతుంటే నలుగురు అడ్డం పడి నువ్వు అసలు ఎట్ట చేసావు ఏం చేసావంటే, ఓ నా పేరే ఫోర్డు రా, దీన్ని తయారు చేసిన నేను, దీని జాతకం నాకన్నా ఎక్కువ తెలుసు అంటే అరే రే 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 చేజారిపోయిందండి. మీకు గూగుల్ చేసి చూడండి, స్టోరీ ఉంటుంది, భలే ఇంట్రెస్టింగ్ ఉంటుంది అసలు. ఇంగ్లీష్లో ఒక పాట ఉంటుంది, in to the maker's hand అని. అసలు తయారు చేసిన వాడి చేతిలో పడితే మజా వేరుంటుంది అసలు. నీ మనసును, నీ జీవితాన్ని, నీ హృదయాన్ని అన్నీ తయారు చేసినాడు ఆయన కదా. ఆయన చేతులకి అప్పగిస్తే దాని మేనేజ్మెంట్ ఆయనకి బాగా తెలుసు. నువ్వు కాలుతో గొండ గుద్దేటువంటి, కర్రతో పరుపు కొట్టేటువంటి, స్మూత్గా ఏరే చూసుకొని బుర్రబా తీసుకోవడం పెట్టి పనికి మళ్ళీ మేనేజ్. దీనికి ఎంత చదివాడా ఈ పెద్ద మనిషి అనుకున్నాను. లేవనంటే ఆయన బాగా చదువుకున్నాడు మనల్ని. అయ్యి నువ్వెంత చదివారంటే మనకి మా ఇబ్బందే, మనది ఇంటర్మీడియటే కదా, పెద్దోళ్ళని ఏమనకూడదు. నేను చదువుతుంటాను అప్పుడప్పుడు ఏదైనా పుస్తకాలు దొరికితే అబ్బా ఇంత బీభత్సంగా చెప్పాడు ఇందిరా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా ఇంట్లో కర్ర ఉంచుకోవాలంట. కోపం వచ్చినప్పుడు భార్యని ఏమనకుండా వేరే గదిలోకి వెళ్ళిపోయి పరుపుని దబ్బా దబ్బా బాధేసి వస్తే కోపం తీరిపోద్దంట. మెకానిజం. ఆ పుస్తకం బెస్ట్ సెల్లర్, పది మిలియన్లు అమ్ముడైపోయింది, అండ్ కోటీశ్వరం చేసేసింది. ఏ తలుపులు వేసుకుని పరుపు బాధేయటమా?
స్టీవెన్సన్ గారు రాసిన పాటలో మనసున్న మంచి దేవా అనే ఒక అద్భుతమైన పాట, ఎన్నో ఉత్తమ సాహిత్యం అందించాడు ఆయన. అందులో ఒకటి మనస్సు మర్మమెరిగిన మహనీయుడు. ఎంత ఎంత అద్భుతమైన మాట అది. ఎందుకు తిప్పలు పడుతున్నావు రా బాబు, దాన్ని తయారు చేసిన ఒకడు ఉన్నాడు కదా. నువ్వు ఏదైనా వస్తువు కొనుక్కున్నప్పుడు పని చేయకపోతే దాన్ని మాన్యువల్ బుక్ చదువుకోవాలి. కానీ నువ్వుకున్న కళ్ళద్దాలు తీసేసి భూతద్దం పెట్టేసుకుని చూస్తే నీకేం తెలుస్తుంది? ముందు మాన్యువల్ చదువు. సింపుల్గా రీసెట్ కొడితే స్టార్ట్ అయిపోతాం. రెంచులు స్కూటర్ పట్టుకుని తిరిగేస్తున్నావు నువ్వు.